ఆ గుర్తులు బట్టే జ్ఞానులు యేసయ్య దగ్గర బయలుదేరారు. వాళ్ళు వచ్చి ఏం చేశారు? ఆయన్ని పూజించారు, ఆరాధించారు. ఎవరిని మనం ఆరాధించగలం? జ్ఞానులు కదా వీళ్ళు. వీళ్ళు ఏమైనా చదువులేని వాళ్ళ, విద్యా విహీనులా, లేకపోతే రోడ్డు సైడ్ ఖాళీగా తిరిగే వాళ్ళ? ఎన్నో గ్రంథాల మీద పట్టుగలిగిన వాళ్ళు, ప్రావీణ్యత కలిగిన వాళ్ళు, జ్ఞానులు. వీళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆరాధించడానికి వీరు యేసు ప్రభులో కొన్ని గుర్తులు పసిగట్టారు వీళ్ళు. చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం చదవాలి త్వరగా.
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును,
తన ప్రజలను వారి పాపము నుండి
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు.
ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదును, పేరు పెట్టుదునని.
జాగ్రత్తనండి, జ్ఞానులు గుర్తించారు యేసు లోక రక్షకుడని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆయన ఎవరు? లోక రక్షకుడు. లోక పాపములో కొట్టుమిట్లాడుతున్న మనుషులకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. ఆయనే తన ప్రజలను పాపం నుండి రక్షించును కనుక ఆయనకి యేసు అన్న పేరు పెట్టబడుతుంది. ఆయన రక్షకుడని గుర్తించారు. ఈరోజు ఆయన దగ్గర నీకేం దొరుకుద్ది అంటే రక్షణ దొరుకుద్ది, రక్షణ దొరుకుద్ది, సేఫ్టీ దొరుకుద్ది. నీ ప్రాణానికి రక్షణ, నీ ఆత్మకు రక్షణ, నీ దేహానికి రక్షణ, నీ కుటుంబానికి రక్షణ ఎక్కడుంది అంటే అది దేవుల్లో ఉంది. వీళ్ళు ఆయన రక్షకుడని గుర్తించారు. లూకా సువార్త 19:10 అంటారు, నశించుచున్న దాన్ని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. భూమి మీద ఒక వాదన ఉంది. కొంతమంది అంటారు, మీ దేవుడు నిన్నగాక మొన్న పుట్టాడు కదా, మీ దేవుడు నిన్నగాక మొన్న పుట్టాడు కదా, ఆయన అట్ట దేవుడు అవుతాడు? మేము ఆరాధించే దేవుడికి చరిత్ర ఉంది, మేము ఆరాధించే దేవుడికి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది, మీ దేవుడి కంటే ముందుగా మా దేవుళ్ళు ఈ భూమి మీదకి వచ్చారు అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్తగానండి, బైబిల్లో యేసు ప్రభుల పుట్టారన్న పదం 2-3 స్థలాల్లో కనబడితే 5-6 సంగతులు ఏమని చెబుతున్నాయంటే ఆయన వచ్చాడు. ఏంటి పుట్టాడంటే నిన్నగాక మొన్న అనుకోవచ్చు. ఆయన వచ్చాడు అంటే ఎక్కడో ఉన్నాడు. ఎక్కడున్నాడు? సామెతల పుస్తకం 8వ అధ్యాయం చదివితే భూమికి పునాదులు వేసేటప్పుడు ఆయన అక్కడ ఉన్నాడట. ఎక్కడ? భూమికి పునాదులు వేసేటప్పుడే ఆయన అక్కడ ఉన్నాడు. జగత్ ఉత్పత్తికి మునిపే ఆయన ఉన్నాడు. అంటే అందరికంటే ముందున్నాడు.
అందరికంటే ముందున్నాడు. నిన్నగాక మన పుట్టినోడు కాదు, అందరికంటే ముందు ఉన్నవాడు ఆయన. అందుకనే యోహాను సువార్త 1:1 అంటారు, ఆది అందు వాక్యం ఉంది, వాక్యం దేవుని వద్ద ఉంది, ఆ దేవుడే, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆది అందు వాక్యం ఉంది. వాక్యం ఎవరు? యేసు ప్రభు. వాక్యం ఎవరు? యేసు ప్రభు. ఇలా చదవండి, ఆది అందు యేసు ఉండెను, ఆ యేసు దేవుని యొద్ద ఉండెను, యేసే దేవుడై ఉండెను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకి దిగి వచ్చాడని 14వ వచనంలో రాయబడి ఉంది. ఆది యందు యేసు ఉండెను, ఆ యేసు దేవుడి దగ్గర ఉన్నాడు, ఆ యేసు ప్రభుల వారే దేవుడై ఉన్నాడు. అంటే ఆయన ముందే ఉన్నాడు, నిన్నగాక మన పుట్టినోడు కాదు. రక్షణ ఇవ్వడానికి వచ్చాడు ఆయన, మనిషిని రక్షించడానికి వచ్చాడు ఆయన. బైబిల్ చెబుతుంది, నీ రక్షణ కొరకు రక్తం చిందించబడాలి. దేవుడే నరావతారిగా భూమి మీదకి వచ్చి రక్తము చిందించాలి. కనుక దేవుడే నరావతారిగా వచ్చి రక్తం చిందించి బలి అర్పించి నీ మీద ఉన్న ఆ బానిస సంఖ్యలు కొట్టివేయడానికి ఆయన ప్రాణం పెట్టాలి అని బైబిల్ సెలవిస్తుంది. అన్ని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. సత్యదేవుడి గురించి మాట్లాడే ప్రతి శ్లోకము చెప్పే అర్థం ఏంటంటే, మనిషిని పాపం నుండి విడిపించడానికే దేవుడు నరావతారిగా భూమి మీదకి వచ్చాడని, రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. ఆయన లోక రక్షకుడు. దానికి ఇదే మీకు ఆనవాలు. మన పాపాలన్నిటిని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లని యోహాను గారు చెబుతున్నాడు. యోహాను సువార్త 1:29లో మన లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల.